వెంకయ్య స్వామి పాట. వెంకయ్య స్వామి ఓ వెంకయ్య స్వామి, మా మొక్కులన్నీ తీర్చుమయ్యా వెంకయ్య స్వామి, మా భారమంత నీదేలే వెంకయ్య స్వామి. వెంకయ్య స్వామి ఓ వెంకయ్య స్వామి, మా మొక్కులన్నీ తీర్చుమయ్యా వెంకయ్య స్వామి, మా భారమంత నీదేలే వెంకయ్య స్వామి. చిన్ననాడే జాతకాలు చూసావంట, జరగబోయే విషయాలను చెప్పావంట. చిన్ననాడే జాతకాలు చూసావంట, జరగబోయే విషయాలను చెప్పావంట. వాడలోన తిండి తిని పరుగులు తీసావంట, వాడలోన తిండి తిని పరుగులు తీసావంట. కథలు ఎన్ని చెప్పుకున్న తనివి తీరలేదంట వెంకయ్య స్వామి ఓ వెంకయ్య స్వామి, మా మొక్కులన్నీ తీర్చుమయ్యా వెంకయ్య స్వామి, మా భారమంత నీదేలే వెంకయ్య స్వామి. స్వామి ఓ వెంకయ్య స్వామి మా వెంకయ్య స్వామి ఓ వెంకయ్య స్వామి మా వెంకయ్య. ఆ కపిల బావికేలాది ఆ కపిల బావికేలాది తపస్సులు చేసావంట మాకు తెలుసులే. ఆ కపిల బావికాలాది తపస్సులు చేసావంట, ఆ ఊరిలోన కాలు పెడితే వానలు కురిసాయంట. కరువు కాటకాలు పోయి వంటలు పండాయంట. దయచూసి ఒక్కసారి కాళ్ళు మొక్కనీయవంట వెంకయ్య స్వామి ఓ వెంకయ్య స్వామి, మా మొక్కులన్నీ తీర్చుమయ్యా వెంకయ్య స్వామి, మా భారమంత నీదేలే వెంకయ్య స్వామి. అగ్గితాడు చేతబట్టి తిరిగావులే, ఒంటి నిండా మసితోటి నవ్వావులే. అగ్గితోటి చేతబట్టి తిరిగావులే, అగ్గితాడు చేతబట్టి తిరిగావులే, ఒంటి నిండా మసితోటి నవ్వావులే. నీ నడక తీరు అర్థాన్ని తెలుసుకోకనే, నీ నడక తీరు అర్థాన్ని తెలుసుకోకనే, నిన్ను పిచ్చి వెంకయ్యని పిలిచినారులే. హైలస్స నేలో హైలస్స హైలస్స నేలో హైలస్స వెంకయ్య స్వామి ఓ వెంకయ్య స్వామి, మా మృక్కులన్నీ తీర్చుమయ్య వెంకయ్య స్వామి, మా భారమంత నీదేలే వెంకయ్య స్వామి, మా భారమంత నీదేలే వెంకయ్య స్వామి.